హాయ్ హలో అందరికీ. ఈరోజు అయితే మన ఛానల్లో అయితే మూడు ట్రాక్టర్లు అయితే చూపించబోతున్నాను. దీని పర్ఫార్మెన్స్ అయితే మీరే చూడండి. మన 843 XM ఇంకా రెండు Mahindra 575లతో సమానంగా అయితే వస్తుంది. ప్రతి ఒక్క గడ్డ రివర్స్ కానీ ముంగలికి కానీ సేమ్ ఆ బండ్ల లేకనే పోతుంది, ఆ బండ్ల లేకనే వస్తుంది. ఇంకా కొత్తగా లాంచ్ అయిన Mahindra 575 XP plus ఉంది కదా, బ్లాక్ స్టిక్కర్, ఆ బ్లాక్ స్టిక్కర్ కూడా దీనంత వస్తలేదని చెప్పలేను, కానీ మీరే చూడండి దీనికి దానికి తేడా ఏముందో. ప్రతి గడ్డ, ఈ గడ్డ ఎక్కే కాడ చూడండి డిఫరెన్స్ ఏందో, దీని ఫైరింగ్ ఏంది, నేను ఎట్లా motion పట్టించిన, ఫస్ట్ గేర్లోనే ఎక్కించిన అన్నీ అయితే చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ బేస్మెంట్లో అయితే పోయినకైతే తీసుకొచ్చిన. అక్కడ చూసారు కదా అంత ఈజీ ఎక్కిందో. ఈ 843 బండ్లకి ఏంటంటే డ్రైవర్ తోటి పని దీనికి, ఎందుకంటే డ్రైవర్ ఎంత అలర్ట్ ఉంటే ఇది అంత అలర్ట్గా పనిచేస్తుంది బండి. దాని మూమెంట్ ఏందనేది అయితే డ్రైవర్కి తెలిసి ఉండాలి, స్పీడ్ ఉండాలి డ్రైవర్ అయితే. ఇక్కడ ఈ గడ్డ మీకు ఈ కూడా ఇది రివర్స్ కూడా ఎక్కింది, రివర్స్లో కూడా వీడియో చేసిన చూడండి, అది కూడా ఎండింగ్లో ఉంటుంది. రివర్స్ అంత పెద్ద గడ్డ కూడా రివర్స్ అనుమానం తీసుకొచ్చింది. మన ట్రాక్టర్ అయితే ఇప్పుడు నేను ఫస్ట్ టైం అయితే ఎంగేజ్ లెక్కనైతే పెట్టిన, అంటే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే ఎంగేజ్ లెక్క అని పెట్టిన, ఎందుకంటే వాళ్ళు మధ్యాహ్నమే స్టార్ట్ చేసిరు. జేసీబీ అతనిదే, రెండు ట్రాక్టర్లు కూడా ఆయనవే. నా ట్రాక్టర్ ఇక తీసుకొని రమ్మంటే పోయినా. అయితే 2500 ఏమో ఎంగేజ్ ఇస్తున్నాడు, డీజిల్ మనదే అని చెప్పింది మళ్ళీ అందులో అయితే. ఇంకా ఏం చేస్తాం అనేసి అయితే వచ్చిన. దగ్గర దగ్గరనే ఉండే ఓ 10-20 ట్రిప్లు అయితే కొట్టిన, 10 ట్రిప్పులు కూడా కొట్టలే, 10-11 ట్రిప్పులు కొట్టిన. వర్కౌట్ అయితే చూసుకున్నాను నేనైతే. మీ సైడ్ ఎంత ఎంగేజ్ లెక్కన ఎంత పెట్టుకుంటారు, డీజిల్ మనదేనో వాళ్ళదో చూడండి. ఇప్పుడు ఇక్కడ 575 2016 మోడల్ చూడండి, ఇది ఎట్లా చేస్తుందో.
అయితే ఆ బండి వాడే తప్పు చేసింది దాన్ని. పైకి వచ్చినాక ఏ బండి అయినా అట్లా ఆపితే ఏది రాదు. కాకపోతే అది అదైనా గ్రేటే అనుకోవాలి. మన బండి ఎక్కినట్టే వచ్చింది అది కూడా. చూశారు కదా, దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. పైకి వచ్చేవరకు దాని motion పడిపోతుంది, దీని motion కూడా పడిపోతుంది. సేమ్ అదే ఫైరింగ్ తోటి అయితే మన 843 XM అయితే వస్తుంది. మన 843 XM 575తో సమానం అని చెప్పనీకే ఇంతకన్నా ప్రూఫ్ అయితే ఇంకా ఏ ఉండదు. సేమ్ ఆ Mahindra 575 ఎట్లా వస్తుంది, ఇది కూడా అట్లే వస్తుంది 843 కూడా. మైలేజ్ విషయానికి వచ్చే కూడా దానికన్నా మంచిగానే ఇస్తుంది మైలేజ్. ఎవరైనా కొత్తగా తీసుకోవాలనుకుంటే నాకు తెలిసి అయితే 843 XM prefer చేయండి. ఇంకా అన్ని పనులకు నడపాలనుకుంటే 742 XT తీసుకోండి. రివర్స్ PTO ఉంటుంది, డబుల్ క్లచ్ ఉంటుంది. గడ్డి మిషన్ తీసుకున్నా కానీ మంచిగా అనుకూలంగా అయితే మనకు పనిచేస్తుంది. స్వరాజ్ మోడల్లో ట్రాక్టర్లు గట్టిగా విక్ వస్తుంది 742 కూడా. జేసీబీని అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇక నిండిపోయింది కదా ఇది మొత్తం, ఇదంతా పైకి అని మళ్ళీ తీసుకొని అయితే మళ్ళీ పోయాలి. దాని మీదగానే మొత్తం పిల్లర్లు అయితే మునిగిపోతటైతే మొరం పోపియమన్నారు. మొత్తం మునిగిపోతటైతే పోస్తాం. ఆ వెనకాల జేసీబీ వెనకాల గోడ కనిపిస్తుంది కదా, అది గోడ కాదు ఇల్లు కాదు, అది బేస్మెంటే. అంత హైట్ లేపుకోరు, ఎందుకంటే కిందికి పొలాలు డౌన్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళు హైట్ లేపడానికి ఇంతగానం అవుతుంది. ఈ జేసీబీ ఇతనిదే, ఆ ట్రాక్టర్లు ఆయనవే, మన ఒకటి ట్రాక్టర్ ఎంగేజ్ అంతే అనేది. ఇక్కడ చూసారు కదా, దీని వర్క్ కూడా బాగుంటుంది జేసీబీ పని కూడా. దీనికి మంచి డ్రైవర్ అతను, మంచిగా లెవెల్ అయితే చేస్తాడు బండిని. ఎంత నీట్గా చేస్తున్నా చూడండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారైతే
ఇది నింజాక రామగల.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, నేను దానికి రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. మీరు అడిగిన వీడియో కూడా నేను చేసి పెడతాను, ఏ వీడియో అయినా సరే, ట్రాక్టర్ గురించి కానీ ఇంకా పొలాలలో ఏమైనా మీకు ఎటువంటి సందేశం ఉన్నా నాకైతే కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మనకు కాల్ చేసినా సరే, మెసేజ్ చేసినా సరే, యూట్యూబ్లో కామెంట్ చేసినా సరే ప్రతి దానికైతే రిప్లై ఇస్తాను నేను. ఇంకా మీకు కొత్తగా ట్రాక్టర్ తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే సజెషన్ చెప్పమన్నా చెప్తాను నేను. ఇంకా మీకు ఏమైనా ట్రాలీలు కావాలన్నా ఇందులో పెట్టండి. మీరు అమ్మదలుచుకున్న ఇందులో నాకు వాట్సాప్లో పెడితే నేను మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతాను. అది మంచిగా సేలింగ్ అయితే అవుతుంది. మీకు కావాలనుకుంటే కూడా మాకు అయితే రిక్వెస్ట్లో పెట్టండి. మీకు బండి ఇప్పియాలన్నా ఇప్పిస్తా, అమ్మిపియాలన్నా అమ్మిపిస్తా. డైరెక్ట్ సేలింగ్ అంటే మనకు మధ్యలో కమిషన్ అసలు ఏమొద్దు, మీ నెంబరే ఇస్తా, మీ ద్వారానే మీది మీరే కొనుక్కోవచ్చు, మీది మీరే అమ్ముకోవచ్చు. ఎందుకంటే మన బండి అమ్ముతున్నామంటే నలుగురు తెలియాలి కాబట్టి ఏదో ఒక రూపకంగా తెలియాలంటే సోషల్ మీడియాలో అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో పెడితే నలుగురు చూస్తారు, ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు, ఎవరైనా కొనదలుచుకుంటే కొంటారు. అట్లా అనేసి అయితే చెప్తున్నా. ఎవరైనా అమ్మదలుచుకుంటే అయితే నా వాట్సాప్ నెంబర్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇస్తా. అక్కడ నుంచి అయితే నా వాట్సాప్లోకి ఫోటోలు కానీ వీడియోలు కానీ పెట్టి దాని రేట్ ఏంది అనేది పెట్టి మీ నెంబర్ అయితే పెట్టండి. ఇప్పుడైతే మనం కొత్తగా లాంచ్ చేసిన Mahindra 575 XP plus black sticker అయితే చూడండి, దీని పర్ఫార్మెన్స్ ఏందో. ఇదైతే బాగానే వచ్చింది కానీ దీన్ని అయితే చూడండి ఒకసారి.
ఏ గేర్ ఎక్కిస్తున్నా నేను? ఆహా, పెట్టేసిన నేను.
మన Mahindra 575 2016 model అయితే బాగా వచ్చింది బండి. ఇప్పుడు ఆ బండి కిందనే ఇవన్నీ, ఎందుకంటే అది ఓల్డ్ మోడల్ కదా. 575 బండి అనేది చాలా గట్టిగా పట్టుకొని వస్తుంది, మోషన్ పికప్ అన్నీ. అదైతే బాగా వస్తుంది బండి. ఇప్పుడు ఈ రెండు బండ్లు కంటే అదే ఈజీగా సింపుల్గా ఎక్కిపోయింది గడ్డని. ఈ రెండు బండ్లు కొద్దిగా ఆగిపోయినట్టు ఆగిపోయినట్టు అయితే చేసుకొని అయితే పైకి వచ్చినాయి. అది మాత్రం అట్లా రాలేదు. కింద ఏదైతే మోషన్ పట్టిందో అదో మోషన్ తోటి వచ్చింది ఆ బండి 575.
ఎంతైనా ఓల్డ్ మోడల్ గట్టి మోడలే. ఇక్కడ మీరు మట్టి చూస్తున్నారు కదా, ఇది చాలా హార్డ్ ఉంది కాబట్టి ఇంత స్లోగా అవుతుంది వర్క్ కూడా మనకు. ఇక్కడ ఆ టీతులు ఆ జేసీబీకి కొత్తగానే వేసిర్రు, కొత్తవి అవి. అది వేసి ఇదే పనికి స్టార్ట్ చేసిర్రు. కానీ అది అప్పుడే అరిగిపోకొచ్చినాయి, అప్పుడే 50% అయికొచ్చినాయి అవి టీతులు. అంత టఫ్గా ఉంది ఇది, అంత హార్డ్గా ఉంది మట్టి అయితే. లూజ్గా ఉంటే ఏమవుతుందంటే బకెట్ దబ్బ దబ్బ ఆడుతుంది, అక్కడిక్కడ దబ్బ దబ్బ లోడ్ అవుతుంది. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరు పేరు అయితే మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీ సైడు ఎంత తీసుకుంటారు బండికి, జేసీబీకి అనేసి అయితే మనకైతే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మన బండి కూడా మళ్ళీ ఆ గడ్డ ఇప్పుడు ఫుల్ లోడ్ వేసుకొని అయితే ఎక్కేస్తుంది. చూడండి దీని పర్ఫార్మెన్స్ ఏందో, ఆగిపోతుందా ఎక్కుతుందా అనేసి అయితే చూడండి. ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే మనం బండ్ల గురించి తెలుసుకోవాలంటే కొన్ని వీడియోస్ అయితే చూడాల్సి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఇందులో చూస్తారని.
ఈ బండి అయితే కాల్ చేసినాక ఇక వెనక్కి ముంగల కంటుంటే జరిగి పిల్లర్ మధ్యలోకి అయితే వచ్చేసింది. జేసీబీ వచ్చి అయితే ఇంజన్ అక్కడ గుంజితే అయితే ఇప్పుడైతే తీసేస్తాం. చూడండి ఎట్లా వచ్చిందో, కొన్ని జరుగుతుంటాయి అట్లా. ఇప్పుడు మన బండి రివర్స్ చూడండి ఎట్లా వస్తుందో. మన 843 బండి ఇది రివర్స్ వచ్చేది, నేనే తీసుకొచ్చేది.
ఈ అంచనా ఓ, అక్కడ పోకు, అక్కడ డౌన్ ఉంది. ఇట్లా రా, లోడ్ వేసుకోండి మళ్ళీ. అంతేనా? గిట్ల రా. గోడ కింద దూరాన రా. గిట్ల రా, గిట్ల రా. గిట్ల రా. మెల్లగా రా.
అన్నా.